అలాగే గురుగారు, ఈ పెళ్ళిళ్ళల్లో జాతకాలు కలవడం కోసమని అబ్బాయి పేరు కానీ అమ్మాయి పేరు కానీ పుట్టినప్పుడు ఏదైతే పేరు పెట్టారో అది కాకుండా వాళ్ళిద్దరికీ జాతకం అంటే అన్ని రకాలుగా కలిసింది, ఒక్క పేరు మాత్రమే కలవలేదని చెప్పేసి పేర్లు మారుస్తారు. దాని వలన నిజంగానే ఉపయోగం ఉంటుందా గురుగారు?
అంటే చాలా వరకు అయితే దాని పరంగా టెంపరీ రిలీఫే కానీ పర్మనెంట్ కాదు. ఇప్పుడు ఎట్లా అంటే చాలామంది అది ఎట్లాంటి పరిస్థితులు చేస్తామంటే, మా మేనమామ కూతురండి చేసేయాలి మ్యారేజ్ అని ఫిక్స్ అయ్యి వస్తారు. జాతకపరంగా చూసుకుంటే అక్కడ పద్దెనిమిది పాయింట్లు వచ్చి ఉండవు, బేసిక్గా కలిసి ఉండదు. అంటే అప్పుడు పేరు బలాన్ని బట్టి చూడండి అంటారు, పేరుకి పేరుకి ఎలా ఉందని. అప్పుడు ఆప్షన్ కింద ఈ అమ్మాయి పేరు ఓకే, అబ్బాయిని జా లగ్నం నుంచి మంచిగా మ్యాచ్ అయ్యే లగ్నంలో మ్యాచ్ అయ్యేటటువంటి రాశిలో కొద్దిగా మారిస్తే కొంతవరకు, అంటే ఇప్పుడు బాగా నీరసంగా ఉన్న అమ్మాయికి సెలైన్ ఎక్కిస్తే ఎలా
తాత్కాలికంగా ఆ ఎనర్జీ వస్తుంది.
కొంత ఉపన ఉపశమనం అనేది ఉంటుంది. ఆ ఉపశమనం కోసం ఉంటుంది. కానీ అది కూడా కరెక్ట్ కాదు. కరెక్ట్ కాదు అంటానంటే ఓన్లీ ఒక thirty forty percent thirty percent ప్రయోజనం అయితే ఉంది, ఏ ఛాన్సులు లేనప్పుడు చేయటం. ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే అమ్మా, ఎందుకు పెట్టాల్సి వస్తుంది అంటే వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి వస్తారు. ఈ అమ్మాయికి అబ్బాయి కట్నం కానుకలు మాట్లాడుకొని మాట్లాడుకొని వస్తారు. డేట్ కోసమే మా దగ్గరకు వచ్చినప్పుడు మేమేం చేయలేం. కానీ ఏదన్నా జరిగిందనుకోండి, ఫలాని వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి, పెట్టించుకున్నామండి అంటారు. కానీ ఫలాని వాళ్ళు పెట్టేంతవరకు మీరు ఆగారా, లేదు చెప్పినటువంటి రెమెడీలు చేసుకున్నారా, అవన్నీ అన్నమాట. అంటే రెమెడీలు అంటే ఏదో పెద్ద లిస్టుగా చెప్పడం అనేది కాదు. మన శాస్త్రంలో చాలా సింపుల్ రెమెడీలు ఉన్నాయి, చాలా సింపుల్ రెమెడీలు. రూపాయి ఖర్చు లేకుండా చేసే రెమెడీలు ఉన్నాయి, రూపాయి నష్టపోకుండా చేసే రెమెడీలు ఉన్నాయి, అట్లాంటివి ఉన్నాయి. అవి అవి చేయగలిగితే, నిజంగా ప్యూర్ హార్టెడ్గా అవి చేయగలిగితే చాలా వరకు బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటుంది. ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చేసే పూజ కంటే ఒక చిన్న చిన్న ఖర్చులతో చేసేటటువంటి వాటికి ఎక్కువ ఫలితాలు కూడా ఉంటాయి.